Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము జెఫన్యా ప్రవచన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం యొక్క మొదటి భాగము. నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ప్రియులారా, నీతో ఉన్నవాడు ఎవరో తెలుసా? నీ ప్రక్కన ఉన్నవాడు ఎవరో తెలుసా? నీలో ఉన్నవాడు ఎవరో తెలుసా? శక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీలో, నీతో, నీ వెంటే ఆయన ఉన్నాడు. నీవు ఒక సాధారణమైనటువంటి వ్యక్తివి కాదు. నువ్వు ఒక సాధారణమైనటువంటి ఒక మరి వ్యక్తివి మీరు కాదు అన్న విషయాన్ని మీరు గమనించాలి. మీలో, మీతో, మీ చుట్టుపక్కల దేవాతి దేవుడు నిరంతరం మీ మధ్యలోనే ఉన్నాడు. ఆయన అందుకే ఆయన అంటాడు, ఇక్కడ జెఫన్యా అంటాడు, మీ మధ్యలో ఉన్నవాడు ఎవరో తెలుసా? గొప్ప దేవుడు, శక్తిమంతుడు అని ఇక్కడ జెఫన్యా చెప్పుచూ ఉన్నారు. ప్రియులారా, గొప్ప దేవుడు ఉన్నాడు గనుక మీరు దేన్ని గూర్చి భయపడక, నీలో ఉన్నవాడు లోకమును సృష్టించిన వాడు, ఈ లోకాన్ని మాట ద్వారా సృష్టించిన దేవుడు, మహిమాన్వితుడు కనుక సర్వశక్తిమంతుడు మీ మధ్యలో ఉన్నారు కనుక ఎవ్వరు కూడా భయపడొద్దండి. భయపడక మరి ధైర్యంతో నాతో పాటు ఉన్నవాడు నా దేవుడని చెప్పి ముందుకు వెళ్ళండి. దైవాశీర్వాదములు ఉన్న సమస్యను చూసి మీరు భయపడకుండా దైవాశీర్వాదములు మీరు పొందినట్లు ఈ లోకంలో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు, నాతో ఉన్నవాడు చాలా గొప్ప దేవుడు ఉన్నాడని ధైర్యంతో ముందుకు వెళ్దాం. దైవాశీర్వాదములు పొందుకుందాం. దేవుడు ఈ వాగ్దానాన్ని దీవించి మనల్ని బలపరచారు గనుక బలపరచబడినటువంటి నీవు, ధైర్యం తెచ్చుకునే నీవు, నాలో ఉన్నవాడు గొప్పవాడని చెప్పి మరి దేన్ని చూసి భయపడక మరి ముందుకు కొనసాగుదామా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, ఈ ఉదయకాల సమయమందు చక్కటి వాగ్దానము చేత మీరు మాతో మాట్లాడిన రీతికి స్తోత్రాలు స్వామి. నీ కృపను బట్టి, నీ దయను బట్టి మీరు మాతో మాట్లాడి ధైర్యపరచారు. దేవా, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యమును, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదలను, రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని కూడా నీ రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.